Welcome to T9 local news. గట్టు శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో ఘనంగా హోలీ వేడుకలు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గట్టు శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శుక్రవారం హోలీ పండుగ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఘనంగా హోలీ వేడుకలు జరుపుకున్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హోలీ పండుగను ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేసి పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని 2 లక్షల రుణమాఫీని చేసి రైతుల కళ్ళలో ఆనందం నింపిందని అన్నారు. హోలీ రంగుల మాదిరి రైతుల జీవితాల్లో నూతన వెలుగులు ప్రసరించాలన్నారు. సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి శాసనసభలో దళిత్ స్పీకర్ను ఏకవచనంతో పిలవడం దుర్మార్గమన్నారు. వెంటనే జగదీష్ రెడ్డి సస్పెండ్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఉండ్రుగొండ గిరిదుర్గం డెవలప్మెంట్ చైర్మన్ డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్, మాజీ కౌన్సిలర్లు షఫీ ఉల్లా, వెలుగు వెంకన్న, జ్యోతి కరుణాకర్, వాల్దాసు దేవేందర్, నాయకులు పిల్లల రమేష్ నాయుడు, ధర్మానాయక్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనకరా, అందరు రావట్లే.
పార్టీ లేదా పుష్ప?
సూర్యాపేట పట్టణం మరియు పరిసర గ్రామ ప్రాంత ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ పండుగ అనేది వాళ్ళ దేశం మొత్తం మీద ప్రజలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. ఇలా ప్రధానమంత్రి నుంచి ఇలా మొత్తం కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు, ప్రధానమంత్రి నుంచి కౌన్సిలర్ వరకు అందరూ కూడా జరుపుకునే పండుగ ఇది. ఇది కులాలకు మతాలకు సంబంధించింది కాదు. అన్ని మతాలు, అన్ని కులాలు ఇవాళ బ్రహ్మాండంగా ఇది జరుపుకునే పండుగ. కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఎందుకంటే ఎన్నో కష్టాలకు, ఎన్నో బాధలతో డైలీ ఉన్నట్టు ఇలా కలర్ఫుల్గా, ఇలా కలర్ఫుల్ తెలంగాణ ఇది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ కలర్ఫుల్గా చేయాలంటూ ఉన్నాడు. ఎందుకంటే ఇది అప్పుల తెలంగాణ నుంచి ఆదుకునే తెలంగాణ వరకు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎన్నో అప్పులు చేసి, 7 లక్షల కోట్ల అప్పులు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత రేవంత్ రెడ్డి గారు పోరాడి పోరాడి కష్టంగా వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఈయన వైద్యము, విద్య మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ రెండు చాలా అవసరం. ఇలా వెల్ఫేర్ స్కీమ్స్ కంటే కూడా ఈ రెండు ప్రజలు మంచిగా ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే దీనిలో భాగంగానే ఇవాళ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఒకటి కడుతున్నారు. అలాగే విద్యలో కూడా ఇప్పుడు 56 6,011 కోట్ల తోటి బడ్జెట్ తోటి 56 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా శాంక్షన్ చేశారు. కాబట్టి ఒక్కొక్క స్కూల్ 25 ఎకరాలు, అందులో అన్ని కులాలు ఎల్కేజీ నుంచి మొత్తం అన్ని కులాలు కూడా అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇవాళ తెలంగాణ చాలా కలర్ఫుల్గా ఉంది. ఇలానే కలర్ఫుల్గా ఉండాలి మొత్తం. ఇవాళ సెంటర్ తోటి కానీ ఇవాళ స్టేట్ తోటి కానీ అన్ని రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఇది తీసుకుపోతున్నారు. ఒకవైపు ఇవాళ రైతుల కోసం చూసుకుంటూ రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ సన్నాలు బియ్యాలకు ఒక 500 బోనస్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటూ డెవలప్మెంట్ వైపు దూసుకుపోతున్న రేవంత్ రెడ్డికి మొత్తం ఇంకా కూడా చాలా ఆయన రేవంత్ రెడ్డి లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉండాలని ఆయన ఫ్రెండ్ ఇట్నే తెలంగాణ టూరిజం కార్పొరేషన్ ఇది రమేష్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఈ మంద సుఖ సూర్యాపేట ప్రజలు కలర్ఫుల్గా కోరుకుంటారు కాబట్టి మరొక్కసారి నేను హోలీ శుభాకాంక్షలు రేవంత్ రెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సూర్యాపేట ఇట్లనే కలర్ఫుల్గా ఉంచాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సూర్యాపేట పట్టణ ప్రజలకు అలాగే నియోజకవర్గ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈ రంగులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ప్రతి ఒక్కరి జీవితం కూడా అంతే కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా 14 నెలల రేవంత్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా అయితే కలర్ఫుల్గా ఉన్నారో మిగతా 3.5 సంవత్సరాలు కూడా అన్ని పథకాలు ప్రజలకు చేరవేస్తూ అంతే కలర్ఫుల్గా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అందరం కూడా హోలీ పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలతోని మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 6 గ్యారంటీలను అమలు చేస్తూ రైతు రుణమాఫీ కూడా గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలేని అచేతన స్థితిలో ఉన్నా కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాగానే ఒక సంవత్సరం లోపే 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని ఏదైతే ఇవాళ హోలీ పండుగ చేసుకుంటున్నామో అన్ని రంగులు కలుపుకొని మనం ఎట్లయితే హోలీ పండుగ చేస్తున్నామో రైతుల కళ్ళల్లో కూడా అదేవిధంగా వెలుగును నింపిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న మన జగదీశ్వర్ రెడ్డి గారు మన దళితుని మన స్పీకర్గా ఉంటే ఏకవచనంతో మాట్లాడుతూ ఆయన చేసిన దాన్ని కూడా తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ పటేల్ రమేష్ రెడ్డి నాయకత్వంలో ఖండిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల ఆయన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసేదాకా కూడా మేము పోరాడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా దళితుల మీద వివక్ష చూపుతున్న మన జగదీశ్వర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కూడా ఈ హోలీ పండుగ సందర్భంగా మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కానీ దళిత నాయకులను కానీ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని పోయి వాళ్ళు కూడా ఖచ్చితంగా పోరాటం చేసి ఈ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసేదానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుండాలని కోరుకుంటూ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.